ఓ బిర్యానీ అయితే ఒక స్టార్ట్ చేస్తాము. నానబెట్టిన బియ్యం అయితే వేసేద్దాం.
టమాటాలు కోసేద్దాం, మిరపకాయ కట్ చేసేద్దాం,
ఎర్రగడ్డలు వేసేద్దాం, పెరుగు పోసేద్దాం. మొత్తం అయితే మసాలా గిసాలా మొత్తం అయిపోయింది. ఉడికిపోయింది బిర్యానీలు అయితే.
కోడి లెగ్ పీస్ ఉంది మామ, దుమ్ము దుమ్ము అంటే సూపర్.
హాయ్ మావా, నమస్తే. MRK Nellore చాలా స్వాగతం మావా. ఈ రోజు అయితే మనం పచ్చిన పొలాలతో అయితే పొలాల్లోకి అయితే వచ్చినాం అనమాట.
ఏమైందిరా?
ఈ రోజు మందలు ఏంటంటే అసలు natukodi biryani, నాటుకోడి natukodi పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాం మావా.
నీ వెనకాల నేను ఉండాను, నువ్వు ఏమన్నా చేయరా, నేను వస్తానా.
అది మామూలుగా మేమే తయారు చేసుకొని ఈ పొలాల్లో ఈరోజు సండే కాబట్టి చేసుకుందామని డిసైడ్ అయ్యాము.
ఆదివారం పూజరా అమ్మవారి.
హాయ్ మామా, కిచెన్ రెడీ.
వీడి గురించి ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు.
మామ ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు పొయ్యి కూడా రెడీ చేసుకున్నాం అనమాట. ఇది బిర్యానీకి అనమాట. ఇది బిర్యానీకి, అది కూరకి. కూరకి ఇప్పుడు natukodi biryani మావ అసలు ఎట్లా వస్తుంది అనేది కూడా ఇదే ఫస్ట్ నాకై నేనైతే ఇదే ఫస్ట్ చేసేది. సరే చేసి తిందామని చెప్పి ఫిక్స్ అయిపోయినాము. ఇప్పుడు ఆడికి వెళ్ళి చూద్దాం, మన వాళ్ళు అంతా కటింగ్ అన్ని చేస్తా ఉన్నారు. నగేష్ మహేంద్ర దా పనిలో ఉన్నారు. చూద్దాం మందలు అనేది.
హాయ్ మామా, welcome. టమాటాలు కోసేద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొత్తం మాంసం గీసం మొత్తం కడుక్కొని మొత్తం కట్ చేసుకుని మొత్తం స్టార్ట్ అయితే చేస్తున్నాం అనమాట.
చికెన్ కడిగాము, రెండు మూడు సార్లు కడుక్కో, ఉప్పు వేసుకో, పసుపు వేసుకో, నీకు మాంసం తగ్గినట్టు నీచి స్మెల్ పోయినా తిప్పుతా ఉండాలి.
కడుక్కున్నా, వేసుకున్నాం.
మట్టి పుర్రెలకు అర్థం కాదు, మంచి మేధావులకు అర్థమవుతుంది. Thank you.
టమాటాలు కోసేద్దాం, మిరపకాయ కట్ చేసేద్దాం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I
Hi friends, ఈ డబరాకి మట్టి పూసుకుంటే కొత్త డబరాలకి మసి అంటకుండా ఉంటది. అందువల్ల మట్టి పూస్తాను. దేనికి పూస్తున్నారు అనుకోబాకండి.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మా మామూలుగా అయితే మనకు గ్యాస్ తెచ్చుకోకుండా మనం పొయ్యి పొయ్యితోనే చేస్తున్నాం. ఎందుకంటే కట్టెల పొయ్యితో చేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది అని చెప్పి మనము ఈ చుట్టుపక్కల టెంకాయ మట్టలంతా తీసుకొచ్చి కట్టెల పొయ్యితోనే చేయాలని ఫిక్స్ అయిపోవడం.
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
మావా బిర్యానీ అయితే ఒక స్టార్ట్ చేస్తాము.
చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
మావా నూనె అయితే పోసుకున్నప్పుడు డాల్డా ప్యాకెట్ పోస్తున్నాము. ఏంట్రా మంచి డాల్డా
ఒక పక్క ఉడకదు, చూస్తూ ఉన్నాను
ఏం లే. మావా ఇప్పుడే బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూడా కోయేసుకున్నాము.
నీట్గా.
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము. ఒకసారి చూసుకోవచ్చు, పచ్చిమిర్చి, టమాటాలు, ఎర్రగడ్డలు, దానికి బిర్యానీ కావాల్సిన సామాన్లు, అదేవిధంగా నాటు
పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా, చికెన్ మసాలా, డాల్డా.
రెడీ చేసుకున్నాము. ఇంకా పోతాం పొయ్యి దగ్గరికి పోయేసి మొత్తం బిర్యానీ కూర చేస్తాము.
రైట్,
మావా ఎర్రగడ్డలు వేసేద్దాం.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
టమాటాలు వేసేద్దాం. వేసేసి గిర్ర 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 గిర్ర.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మనకి ఈ కట్లు పోయి పెద్దగా అలవాట్లేదు మామ. ఈ గాలికి ఏంటంటే ఆ సైడ్ తగలాల్సిన మంట అంతా ముందుకు వెళ్ళిపోతుంది. కానీ ఏం చేద్దాం, అట్లా సెట్ అయిపోయింది. కానీ ఎట్లాగో మీకోసం natukodi biryani చేయాలని మా రాజా ఫిక్స్ అయిపోయాడు కాబట్టి దానికోసం పాపం ఎప్పుడు వంట చేయలేదంట. అది పనిగా మేము ప్రిపేర్ అయి ఉన్నాం.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మావా ఇక్కడ చూసుకోవచ్చు, టమాటాలు, పచ్చిమిర్చి, ఆల్రెడీ ఎర్రగడ్డలని వేసి ఇవన్నీ బాగా వేగినాక మసాలా చికెన్ గికెన్ వేసి దుమ్ము లేపేయాలి మావా.
అంతే మామ, వేసేద్దాం.
వేసేద్దాం
వేసేద్దాం.
కొత్తిమీర వేసేద్దాం.
వేసేద్దాం
కరివేపాకు
కర్రీ ఏదో
వేసి టెంకాయ పాలు పోసేద్దాం, అల్లం పేస్ట్
వేస
ఉడిగేసింది ఉడిగేసింది నాకంత
వేసేద్దాం, పెరుగు పోసేద్దాం. మొత్తం అయితే మసాలా గిసాలా మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు నీళ్ళు గీళ్ళు మొత్తం పోసేసుకున్నాం. ఇప్పుడు నీళ్ళు అయితే బాగా తెలిపోయింది. నానబెట్టిన బియ్యం అయితే వేసేద్దాం.
అయిపోయింది. కలిపెట్టు కలిపెట్టు.
ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకున్నాము. వేసుకుని బాగా కలుపుకొని మనం కానీ మూత వేసేసామంటే కరెక్ట్ గా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి natukodi biryani అయితే దుమ్మ.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
నీళ్ళేం ఎక్కువ అవ్వదు
ఇక్కడ చూస్తే నాటుకోడి కూర కూడా రెడీ అవుతా ఉంది. మామ మహేంద్ర కొడతా ఉన్నాడు,
అన్నా, నీళ్ళేమి ఎక్కువ అవ్వదు కానీ టెన్షన్ పడదు.
కలుపుతా ఉన్నాడు. కలుపు కలుపు కలుపు. మా ఉప్పు అయితే చెక్ చేసుకుంటాం.
Good morning sir.
వద్దన వద్దన ఇట్రా.
మా ఉప్పు చెక్ చేసుకుంటాం. ఫస్ట్ ఉప్పు చెక్ చేసుకోవాలి మాము.
మసాలా తీసుకురా. మసాలాలో చికెన్ ఇక్కడ ఎక్కడ ఉన్నాయా అక్కడ ఉన్నాయా?
ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఉప్పు వేయలేము అనమాట.
గరం మసాలా ఏడ ఉన్నట్టున్నా చూడా.
నాకైతే సరిపోయింది బావా.
ఓకే
చికెన్
మా ఎప్పుడైతే బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఏ విధంగా వచ్చింది అనేది కూడా.
Two three start.
మా బిర్యానీ చూద్దాం ఏ విధంగా ఉందనేది. ఓకే, బిర్యానీ అయితే బిర్యానీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
కలిపెట్టారు.
మనం అయితే ఇప్పుడు గార్నిష్ చేసుకొని టేస్ట్ అయితే ఏ విధంగా ఉందో చూద్దాం మావా. మావా నాటుకోడి పులుసు అనమాట. నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం అది కూడా ఏ విధంగా వచ్చింది అనేది కూడా. చూడండి మావ ఏ విధంగా ఉందో కలర్ చూడండి.
కింద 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 కింద.
చాలు చాలు. లెగ్ పీస్ బిర్యానీ అయితే అయిపోయింది. నాటుకోడి కూర అదే విధంగా బిర్యానీ. ఇప్పుడు తిని చూద్దాం ఏ విధంగా ఉంది అంటే ఉడికిపోయింది బిర్యానీలో అయితే సూపర్ అంతే.
నాటుకోడి లెగ్ పీస్ ఉంది మామ. దుమ్ము దుమ్ము అంటే సూపర్ బిర్యానీ సూపర్ మామ.
బిర్యానీ ఎట్టుందా?
బిర్యానీ అయితే బాగుంది.
లెగ్ పీస్
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్
మెత్తగా తగులుతుందో ఈ పీసుని కానీ తింటే దీని అమ్మ.
అలాగా
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
Vardhana ఎట్టుంది బిర్యానీ?
సూపర్.
లెగ్ పీస్ తిను.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వీడియో మాత్రం బాగుంటే షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గంట కొట్టండి.